బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు. ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరక్రమ కార్యములు బట్టి, ఆయన పరక్రమ కార్యములు బట్టి, ఆయన ప్రభావములు, ఆయన ప్రభావములు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. అందరూ చప్పట్లు కొడుతూ, స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సన్నాకాంతుల సితారతోను, సన్నాకాంతుల సితారతోను, చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. పిల్లన గోవులు చల్లగా దోరి, పిల్లన గోవులు చల్లగా దోరి, ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
నా దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
అందరు రెండు చేతులు పైకెత్తి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదామని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. గడిచిన 2024 సంవత్సరములంతా కాపుదలిచ్చావయ్యా. నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినటువంటి దేవా నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నువ్వు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావయ్యా, నీ కనికరమును చూపుతున్నావయ్యా, నీ దయమును చూపుతున్నటువంటి దేవుడు అయ్యా. మేము ఈ దినమున సజీవులుగా ఉన్నామంటే నీవు ఒక ఉద్దేశమును, ఒక ప్రణాళికను కలిగినైనా మరొక నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినటువంటి దేవా నీకు వందనములు స్తోత్రము. నూతన అభిషేకమును, నూతన ఆత్మను, నూతనమైనటువంటి నైనా మనస్సును కలిగినైనా ఈ నూతన 2025 సంవత్సరంలో మమ్మల్ని ముందుకు నడిపించమని సహాయం చేయమంటూ ప్రార్థిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావం మీ వాక్యం సెలవిచ్చినట్టుగా దేవా నీ నామ మహిమార్థమై మేము జీవించులాగిన మమ్మల్ని సిద్ధపరచమంటూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఒకరికొకరు.